హాయ్ హలో అండి, అందరికీ నమస్తే and welcome to SuniSankar collections. మంచి బాందిని డిజైన్లో ఎక్సలెంట్గా ఇలాగ పెద్ద బార్డర్స్ అయితే వచ్చేసినాయి అండి. శారీ చాలా యూనిక్ కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి. శారీ అయితే చాలా లైట్ వెయిట్లో ఉందండి. బిన్నీ సిల్క్ ఫ్యాబ్రిక్లో వచ్చేసినాయి. ఎక్సలెంట్గా అన్నీ కూడా కాంట్రాస్ట్ కలర్స్లో మంచి షేడ్స్లో అయితే వచ్చేసినాయి అండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, క్లియర్గా డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను. Let's start the video. So ఇది వచ్చేసి ఫస్ట్ శారీ అండి. మంచి బ్లూ కలర్, అంటే light blue and dark blue కాంబినేషన్లో వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి బ్లూ అండ్ ఇది dark navy blue colour combination. And దీనికి బార్డర్ చూసుకుంటే కనుక మనకి బిగ్ బార్డర్ అండి. సో మీరు లెంత్ చూసుకోవచ్చు, చాలా పెద్ద బార్డర్, నియర్లీ 10 ఇంచెస్ వరకు ఉంటుంది, ఆర్ అబవ్ కూడా ఉంటుంది, కానీ పెద్ద బార్డర్స్తో వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలాగ బాందిని డిజైన్ వచ్చేస్తుంది. అండ్ టాప్ వచ్చేసి ఇలాగ షార్ట్ బార్డర్ అయితే వచ్చేసిందండి. చాలా బాగున్నాయి శారీస్. బిన్నీ సిల్క్ ఫ్యాబ్రిక్లో అయితే వస్తుందండి. సో ఒకసారి ఓపెన్ వ్యూ అయితే చూపిస్తాను చూడండి. సో ఇలాంటి శారీస్ ఏంటంటే మీరు ఎంతసేపు డ్రేప్ చేసుకున్నా సరే ఎటువంటి ఇబ్బంది ఉండదండి. ఆఫీస్కి ఎప్పుడైనా మనం ఏదైనా అకేషనల్గా వెళ్ళాలి అన్నా, మంచి ట్రెడిషనల్ లుక్ రావాలి అనుకున్నప్పుడు ఇలాంటివి ట్రై చేయండి. టీచర్స్కి కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంటుందండి. సో ఇలా అయితే వస్తుంది శారీ. టాప్ బార్డర్ వచ్చేసి షార్ట్ బార్డర్ వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా బాంద్రీ నాట్స్తో మనకి డిజైన్ అన్నది వచ్చేస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసి పెద్ద బార్డర్ వస్తుందండి. గోల్డ్ కలర్ జరీ వీవింగ్ అండి ఇది. అండ్ ఇది వచ్చేసి షార్ట్ పళ్ళుతో శారీ అయితే వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో వస్తుందండి. సో ఇది వచ్చేసి మీకు బ్లౌజ్. ఇలాగ నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బెస్ట్ ప్రైస్లో ఉందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి బిన్నీ సిల్క్ అండి, very light weight. So colour combination కూడా చాలా బాగుంది కనుక నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. స్క్రీన్ షాట్ చేసుకుని వాట్సాప్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. దీంట్లో ఇంకొక 2 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను. సో దీని యొక్క ప్రైస్ అండ్ వాట్సాప్ నెంబర్ మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకోండి. నెక్స్ట్ శారీ అయితే చూద్దాం. సో నెక్స్ట్ శారీ వచ్చేసి పింక్ కలర్ అండి. మనకి మంచి పింక్ కలర్, డార్క్ పింక్కి అండ్ ఇది మనకి మెరూన్ కలర్లో అయితే వచ్చేసిందండి బార్డరు. శారీ ఆల్ ఓవర్ అంతా సేమ్ మనకు ప్రీవియస్గా చూపించాను కదా, అలానే bandhani design and big size borders వస్తాయి. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు కాంట్రాస్ట్లో అయితే వస్తుందండి. బార్డర్ ఏ కలర్లో అయితే వచ్చిందో అదే కలర్లో మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. సో ఇలా షార్ట్ పళ్ళు వస్తుందండి అండ్ కాంట్రాస్ట్లో ఇలాగ బ్లౌజ్ వస్తుంది. సేమ్ శారీలో ఉన్నటువంటి బార్డర్స్ అయితే వస్తాయి. సో ఈ పింక్ కలర్ శారీ కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ చేసుకోండి. సో చాలా బాగుంది. సో ఇలాగ స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ అండ్ వాట్సాప్ నెంబర్ మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతుంది. సేమ్ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. And cash on delivery option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే.
నెక్స్ట్ వన్ ఇంకొక మంచి కలర్ కాంబినేషన్ అండి. Red with dark navy blue colour. ఇది బ్లాక్ అయితే కాదండి, dark navy blue colour. So sari all over bandhani design. And borders చూసుకుంటే ఇది మనకి గ్యాప్ బార్డర్ స్టైల్లో బార్డర్ అనేది వచ్చేసిందండి. ఇది కూడా బిగ్ బార్డర్ వస్తుంది. అండ్ దీని యొక్క పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో వస్తుంది. Dark navy blue colour plain blouse short పళ్ళుతో వస్తుందండి. సో ఈ సారీ కనుక నచ్చితే ఇలాగ స్క్రీన్ షాట్ చేసుకోండి. స్క్రీన్ షాట్ చేసుకుని వాట్సాప్ చేయండి. ప్రైస్ అండ్ వాట్సాప్ నెంబర్ మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతూ ఉంటుంది. చాలా బాగున్నాయండి. Very light weight, working womens ఎవరికైనా సరే పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ ట్రెడిషనల్ లుక్ కావాలనుకున్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఎక్కువగా శారీతో ఉండి వర్క్ చేసే వాళ్ళు కూడా ట్రై చేయండి, మంచి లుక్ అయితే వచ్చేస్తాయి. సో 3 కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Stay tune to our channel for more updates. Thank you.